అందరికీ నమస్కారం. పంటి సమస్యలు ఒకప్పుడు పళ్ళకి ప్రత్యేకంగా డాక్టర్లు ఏమి ఉండేవారు కాదు. <laughs> పంటి వైద్యం ఇంటి వైద్యమే, అంటే ఇంట్లో చేసుకునేవారు. పంటికి ఏమొచ్చినా సరే, పన్ను నొప్పి వచ్చినా, పన్ను పుచ్చినా, పన్ను చిగురు వాచినా, ఏమొచ్చినా, పంటి కురుపు వేసినా, ఏం చేసినా పంటికి వైద్యం ఇళ్ళలో చేసుకున్నారు. పళ్ళు ప్రాబ్లం అంటే పంటి సమస్యలు రాకుండానే మనకి దంతధావనం చాలా రకాల పుల్లలు ఉండి అవన్నీ అందుబాటులో ఏముంటే కడుక్కునేవారు అనమాట. వేప పుల్ల, కాము పుల్ల, అలాగే ఉత్తరేణి, అలాగే పన్ను వాచింది అనుకోండి, చిగురు అదే పన్ను వాచి పసపట్టింది అనుకోండి, ఇన్ఫెక్షను అంటే బండి కురుపు అంటాం కదా, అలా వచ్చిందనుకోండి, నేపాలం వేరు తీసి దాన్ని వేడి చేసి ఆ వేడి గోరువెచ్చగా నమిలి ఆ రసం పెట్టేవారు. పెడితే దాన్ని పళ్ళు తోమితే ఆ వాపు తగ్గిపోయేది అలా అన్నమాట. అలాగే పళ్ళు కదిలిపోయాయి అనుకోండి బాగాని, బరింక పొల్ల, బర్ణిక అంటాం కదా, ఆ పొల్ల నీళ్ళతో కడిగారు గట్టిగాని, కడిగితే ఆ పళ్ళు గట్టిపడి. అలాగే పళ్ళు పుచ్చిపోతుంది అనుకోండి, ఉత్తరేణితో కడిగేవారు. కడిగితే ఆ పళ్ళు పుచ్చిపళ్ళు ఆగాయి అనమాట. అలా రకరకాలుగా చేసేవారు. అలాగే లవంగంతో బాగా సడన్గా పన్ను నొప్పి వచ్చింది అనుకోండి, లవంగం పెట్టుకునేవారు, లేకపోతే లవంగం పొడితో పళ్ళు తోముకునేవారు ఒక్కోసారి, లేదా ఉప్పుతో తోముకునేవారు. అలాగే బూడిద, మనకప్పుడు అన్నీ ఆవు పేడ, ఆవు పిడకలు ఉండేవి మనకి. ఆ పిడక బూడిదతోటి పళ్ళు తోముకునేవారు. అలాగే కొన్ని ఆకులు ఎండబెట్టి పొడి చేసుకుని వాటితో పళ్ళు తోముకునేవారు. అలాగే బొగ్గుతో కూడా, బొగ్గుతో పళ్ళు తోముకునేవారు. బొగ్గు అంటే ఏ బొగ్గు పడితే ఆ బొగ్గు కాదు, బొగ్గుతో కూడా తోమేవారు. ఎప్పుడైతే టూత్ పేస్ట్లు వచ్చాయో వాళ్ళు ఏం చేశారు, అవన్నీ తోమకూడదు, మీరు తప్పు చేసేస్తున్నారు, చాలా ప్రమాదం, మీ పళ్ళు ఒకసారి పోతే ఇంక మళ్ళీ రావు జీవితంలో అని, మీరు టూత్ పేస్ట్తో వాడాలి, చాలా సాఫ్ట్గా ఉండాలి, ఇలా వాడుకోవాలి అని మనకి పేస్ట్ల మీద యాడ్ ఇచ్చారన్నమాట. యాడ్ ఇచ్చి ఇవే ఇలా ఇలా ఈ పేస్ట్లే వాడాలి మీరు, అవన్నీ చేయకూడదు, మీరు చాలా తప్పు చేస్తున్నారని చెప్పారు. మనం గుడ్డిగా నమ్మేసి చక్కగా పేస్ట్లకు అలవాటు పడిపోయాం. ఇప్పుడు అదే పేస్ట్లో ఏమన్నాడు, మీ పేస్ట్లో ఉప్పు ఉందా, మీ పేస్ట్లో లవంగం ఉందా, మీ పేస్ట్లో బొగ్గు ఉందా, చార్కోల్ టూత్ పేస్ట్ అంటే అది కూడా వస్తుంది ఈ మధ్య. అంటే వాడు చార్కోల్ అంటే ఏముంది, బొగ్గు మసి, దాంతో కూడా టూత్ పేస్ట్ చేస్తున్నాం మేము, ఈ వాడాలి అని మళ్ళీ మనకి ఇదనమాట, మనకే చెప్తుంటారు అనమాట. అలాగా, ఎందుకంటే మనం కూడా మర్చిపోయాం కదా, స్పీడ్లో పడి ఇవన్నీ మర్చిపోయి మనం ఎక్కడ పరిగెడుతున్నాం. అయితే బొగ్గుతో కడిగేవారు. అంటే బొగ్గు అంటే ఏ బొగ్గు పడితే ఆ బొగ్గు కాదు, ఆ బొగ్గుకు ప్రత్యేకత ఉండేది. ఇదేంటి తెలుసా, చండ్రకర్ర, చండ్ర కదిర అని పిలుస్తారు, చండ్రకర్ర. మామూలుగా దీని నుంచి కవిరిని తీసేవారు. కవిరిని తీసి దీన్ని బెరం నుంచి డస్ట్ తీసి కవిరి ఉండలు చేసేవారు. అది కిల్లీలో వేసేవారు. కిల్లీలో నవ్వడం వల్ల నోటు పూతలు అవి రాకుండా, పంటి సమస్యలు లేకుండా ఉండి అనమాట. అలాగే నోటిపోత వచ్చిందనుకోండి, కవి పెట్టేవారు అనమాట. పెడితే ఆ నోటిపోత పోయేది. అలాగా బొగ్గు ఏం చేసేవారు, బొగ్గుతో కడగాలంటే ఈ చండ్రపూలని బొగ్గు చేసి ఈ బొగ్గులతో పళ్ళు తోముకునేవారు అంటండి. మళ్ళీ చండ్ర హోమాల్లో కూడా వేస్తారు. చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది మామూలుగా మధుమేహం కూడా వాడతారు ఆయుర్వేదంలో. అలాగే ఏంటంటే పళ్ళు తోముకోవడానికి బొగ్గు, చండ్ర పొలం నుంచి చేసిన బొగ్గు మాత్రమే పళ్ళ పొడిగా వాడేవారు అనమాట అండి. వాడి చేసి పెట్టుకున్నారు ఇళ్లలో చక్కగా. ఫార్ములా కూడా తెలుసు. నేను చిన్నప్పుడు నేను కూడా చేసుకు దాంట్లో దాచుకున్నాను సీసాలో, మేము అందరం తోముకున్నాం ఇంట్లో. ఫార్ములా ఏంటో తెలుసా? చండ్ర బొగ్గులు, చండ్ర కాల్చిన తర్వాత వచ్చిన బొగ్గులు. ఆ బొగ్గులు అంటే పొయ్యిలో పెడితే కాలిపోతే వస్తాయి బొగ్గులు, అవి కాదు. ఈ ఎండిపోయిన కర్రల్ని ఏం చేస్తారంటే గొయ్యి తీసి ఆ గాడిలో పెట్టి అంటించి పైనంతా మట్టి వేసేస్తారు. వేసేస్తే ఏమవుతుంది, లోపల కాలిపోయి తెలుపు ఉండదు, బూడిద రాదు, బొగ్గు నల్లగా బొగ్గు తయారవుతుంది అనమాట. అది అసలు బొగ్గు అంటే. ఆ బొగ్గును తెచ్చుకుని పొడి చేసి నూరి ఆ పొడిలో 100 గ్రాములు బొగ్గు పొడి, 10 గ్రాములు యాలకులు, 10 గ్రాములు లవంగాలు, 10 గ్రాములు జాజికాయ, 10 గ్రాములు దాల్చిన చెక్క, ఈ గుండకొట్టి అందులో కలుపుకున్నారు. 10 గ్రాములు ఉప్పు, ఇవన్నీ కలిపి పళ్ళపొడి చేసేవారు. ఈ పళ్ళపొడి తోముకుంటే పళ్ళు తలతల మెరిసి అనమాట అండి. ఆ గార అంతా పోయేది అనమాట. ఇప్పటికంతే మీకు క్లీన్ అయిపోతుంది. అది తోమితే పంటి గార పోతుంది, పళ్ళు గట్టి పడతాయి, చిగుళ్ళు వాపులు పోతాయి, కదిలిపోయిన పళ్ళు గట్టి పడతాయి. అలాగే నోటిపోతలు వచ్చేస్తుంటాయి, ఆ నోటిపోతలు పోతాయి, నోరు వాసన వస్తుంది, దుర్వాసన, అది పోతుంది. అంత మంచి పాలపొడి అనమాట అంటే చేసుకోవచ్చు. కాకపోతే ఈ బొగ్గులు చేసుకోవడం కష్టం అనమాట. సో ఏంటంటే మనం కొంచెం గిరిజనులు లాంటివి చెప్తే వాళ్ళు చేసి పెడతారు, మనకు బొగ్గులు ఇస్తారు. అలాగే అది అసలు బొగ్గు. ఇప్పుడు ఏం చేస్తాడు, చార్కోల్ టూత్ పేస్ట్ అని కూడా వస్తున్నాయి. అది ఏ బొగ్గు వేసాడు ఎవడు తెలుసు, <laughs> ఏ బొగ్గు పడితే ఆ బొగ్గు తోముకోలేదు. మన వాళ్ళు పెద్ద సైంటిస్టులు, వీళ్ళకన్నా ముదురులు. మన వాళ్ళు మర్చిపోయి ఏదో మనం దేకుతున్నాం. కానీ నమస్కారం అందరికీ.